హాయ్, అందరికీ నమస్తే. పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే నేను పేరు మార్చుకుంటానని ఒక పెద్ద ఆయన అన్నాడు. అది ఎవరు ఏమిటనేది మీ అందరికీ తెలుసు. మరి ఆయన పేరు మార్చుకోవడానికి రెడీగా ఉన్నాడా లేడా, ఈసారి స్పందిస్తాడా లేదా అని ఎదురు చూడాలి మనం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. పద్మనాభం గారు, మీరు పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి అక్కడ గెలిచేది కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఈసారి మోత మోగిపోతుంది మరి ఏపీలో. ఆయనతో పాటు మరి ఒక్క కొంతమంది పేటీఎం బ్యాచ్లు కుక్కలు అరిచిన ప్రతి ఒక్కరూ రెడీగా ఉండండి. ఈసారి బాండి బాజా దెబ్బ కొడితే అబ్బా అనాలి, ఆ విధంగా ఉంటాయి ఈసారి పవన్ కళ్యాణ్ గారి మ్యానియా. ఇప్పటికే అర్థమై ఉంటుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.